Hi hello guys, first time meeshoలో అయితే నేను మోసపోయాను అనమాట. నేను చూపిస్తాను మీకు. మోసం అంటే ఇంకా పెద్ద డ్యామేజ్ జరగలేదు, ఓకే. నేనైతే రాఖీ సెట్ అనేది ఆర్డర్ చేశాను. నేను మీకు ఇక్కడ ఫోటో పెట్టాను చూడండి ఒకసారి, ఇందులో ఏమేమి ఉన్నాయో. ఇక్కడ చూసినట్టయితే మీకు కప్పు, ఒక కప్పు, కీ చైను అండ్ పసుపు కుంకుమ ట్యాబ్లెట్స్ క్యాప్సూల్స్లో వచ్చాయి. ఏ దేంట్లో వచ్చినా పర్లేదు అనుకోండి. క్యాప్సూల్స్లో పసుపు కుంకుమ, మెయిన్ అయితే ఒక కప్పు, ఒక బ్రదర్ అని రాసి ఉండే కీ చైన్ అండ్ ఇంకా ఒక కార్డ్ అనమాట, రాఖీ వచ్చాయి. అవి ఇచ్చారు. కానీ నాకేం జరిగిందంటే కింద రివ్యూస్ చూసి ఆర్డర్ చేస్తాను నేను ఎప్పుడు. రివ్యూస్లో కూడా అందరికీ ఇచ్చారనమాట. అండ్ నాకైతే ఇలా వచ్చింది చూడండి. కప్పు ఇచ్చారు, ఆ కప్లోనే అన్నీ పెట్టి ఇచ్చారనమాట. అండ్ పసుపు కుంకుమ రెండు ఇచ్చారు, రెండు. ఇది వచ్చేసి రాఖీది కార్డ్ అనమాట, చిన్నది ఇట్లా రాసి ఉంటుంది అనమాట. రాఖీ ఇక్కడ ఉంటుంది, కార్డు. నెక్స్ట్ వచ్చేసి రాఖీ పంపించారు, హ్యాపీ. అండ్ కప్ వచ్చేసి ఇలా ఉంది. ఈ ప్రింట్ ఏమో తిప్పిచ్చేసారనమాట, తిరగేసి. అంటే మనం ఇట్లా తిరగేసి కప్పుని చూసుకోవాలి చూడండి. ఓకే, ఇదంతా ఓకే. Thank God ఇది పగలకుండా ఇచ్చారు, చాలా thanks. And key chain అయితే రాలేదన్నమాట. Okay, I'm happy for this. Please మీరు కూడా రివ్యూస్ చూసి ఏదైనా ఆర్డర్ చేసుకోండి meeshoలో, ఓకేనా? దీనికి ఇంకోటి ఏంటంటే
రిటర్న్ ఆప్షన్ కూడా లేదు అండ్ ఓన్లీ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంది. అండ్ మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తే మళ్ళీ పగిలిపోయిన కప్పిస్తే మళ్ళీ ఏం చేయాలిరా దేవుడా అని ఇట్లా పెట్టుకునేసాను అనమాట. ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ఫుల్ అనిపించినా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Middle class పీపుల్కి ఎంకరేజ్ చేయండి. Thank you.